చిన్ని విషయంలో మహి చూపిస్తున్న కోపాన్ని వరుణ్ తట్టుకోలేకపోతాడు. ఇదేంటి బావ ఇలా తయారయ్యాడు, చిన్ని అంటే ఎంతో ప్రాణం కదా, కానీ ఏంటి చిన్ని పేరు చెప్తేనే ఇంతలా మండిపోతున్నాడు అని. కానీ తను నచ్చ చెప్పే ప్రయత్నం చేస్తాడు. కానీ మా అమ్మని చెప్పిన దుర్మార్గురాలి కూతురు చిన్ని, నాకు ఆ రోజే ప్రేమ చచ్చిపోయింది అంటూ మాట్లాడతాడు. పైకి అలా మాట్లాడతాడు కానీ తన మీదున్న ప్రేమని చంపుకోవడం అంటే ఏకంగా మహిని చంపుకోవడమే అన్నట్టుగా వరుణ్కి కూడా తెలుసు. అయితే వరుణ్ ఒక సలహా ఇస్తాడు శ్రేయకి. భర్త మనసులో స్థానం లేనప్పుడు నువ్వు పెళ్లి చేసుకున్నా కూడా వేస్టే, తనకి ఇప్పుడు చిన్ని మీద కోపం ఉండొచ్చు, ఆ కోపం ఇంకొక రోజు పోవచ్చు, నువ్వు ఇష్టం లేని పెళ్లి చేయించుకో చేసుకొని ఏం సుఖపడతావు అని అది చెప్తే వీళ్ళు వినిపించుకోరనమాట. ఈ లోహిత ఇంకా చెడగొట్టడానికి చూస్తుంది, ఇప్పుడు లేకపోవచ్చేమో పెళ్ళి అయితే ఆటోమేటిక్గా వస్తుందిలే ప్రేమ అన్నట్టుగా. ఇక పెళ్ళికి ఒప్పుకున్నాడు కదా, అందుకు చాలా హ్యాపీగా ఉంటారనమాట నాగవల్లి కానీ దేవా కానీ. ఇంకా దేవా ఎలాంటి డైలాగులు వేస్తాడంటే, నేను మా చెల్లికి ఇచ్చిన మాట నిలబెట్టుకుంటున్నానని మీ అమ్మ చాలా హ్యాపీగా ఫీల్ అవుతుందిరా, మీ అమ్మని చంపిన ఆ దుర్మార్గురాలు కూతురు నువ్వు మర్చిపోయినందుకు నాకు ఇంకా చాలా సంతోషంగా ఉంది అన్నట్టు. అయితే చిన్ని అన్న పదాన్ని మర్చిపోయాడు కానీ చిన్నీనే మధు కదా, మధును మాత్రం దూరం పెట్టలేడు మహి. ప్రతి ఒక్క విషయాన్ని మధుతో షేర్ చేసుకుంటూ తన ఆనందాన్ని బాధని అన్నిటినీ చిన్నీతో పంచుకుంటూ ఉన్నాడు అనమాట. కానీ శ్రేయ మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ బావని పెళ్లి చేసుకోకుండా అయితే ఉండను అన్నట్టుగా మొండి పట్టుదల అయితే పట్టుకుంది. ఇంకా చిన్ని ఏంటి, వాళ్ళ అమ్మ మీద పడిన నిందని ఎలాగైనా సరే పోగొట్టాలని, ఎవరైతే మా అమ్మ తప్పు చేసిందని మహి వాళ్ళ అమ్మని చంపింది అంటున్నారో అది నిజం కాదని నేను నిరూపిస్తానని అయితే బలంగా నిరూపించాలని.